ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. సింహరాశి వారికి సెప్టెంబర్ ఇరవై తేదీన ఏం జరగబోతుంది, వీరి గ్రహాల కదలికల్ని ఎలా మార్చగలుగుతుంది, వీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేసి లైక్ చేసి అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తర ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులను సింహరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి వారి అధిపతి సూర్యుడు. ఈ రాశి వారికి ఎవరితో ఎంత ఎలా మాట్లాడాలి అనే వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. వెనుకడు వేయకుండా ముందడుగు వేసే వ్యక్తిత్వం స్వభావం ఉంటుంది. కఠినంగా మాట్లాడుతారు, కానీ వాటి వెనుక ప్రేమ కూడా ఉంటుంది. అలాగే సమయం, పరిస్థితి, వ్యక్తి ఇవన్నీ తగినట్లుగా స్పందించడం వీరి వ్యక్తిత్వం. వీరు ఏదైనా టార్గెట్ పెట్టారంటే కంటి మీద కునుకు ఉండకుండా పని పూర్తి చేస్తారు. రాశి వారికి సహనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి సహాయం చేసే గుణం ఉంటుంది, ఓర్పు ఉంటుంది. ఎదుటివారు ఈ రాశి వారిని చాలా మోసం చేస్తుంటారు. అలా చాలాసార్లు మోసపోయిన మళ్ళీ మళ్ళీ వారినే ఈ రాశివారు నమ్ముతారు. ఇది వీరి అమాయకత్వమో లేదా మంచితనమో తెలియదు. అలాగే వీరిని ఇంకా మోసం చేయడానికి సిద్ధంగా ఉంటారు. వీరి చుట్టూ ఉన్నారు, కానీ వీరు తెలుసుకోలేకపోయారు. ఓకే, సెప్టెంబర్ ఇరవైవ తేదీన మీరు శుభవార్తలు వినబోతున్నారు. ఏమిటంటే వ్యాపారంలోనైనా ఉద్యోగంలో అయినా కొత్త మార్పులు వస్తాయి. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టిన వారికి వీరికి తగినట్టుగా ఆర్థిక లాభాలు వస్తాయి. అంచెలంచెలుగా పైకి వెళ్తారు. అలాగే ఈ రాశి వారికి వ్యాపారంలో పెట్టుబడి పెట్టాలనుకునేవారు ఈ రోజు నుండి మీరు పెట్టుబడి పెట్టుకోవచ్చు. అనుమానం లేకుండా పెట్టుబడులకు పెట్టవచ్చు. అలాగే ఉద్యోగం చేసేవారు ఉద్యోగ మార్పిడి చేసుకోవచ్చు, లేదా ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ రావచ్చు. జీవితంలో టార్గెట్ ఏదైనా చేయాలనుకుంటే ఈ రోజు నుంచి చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీ విజయం సాధిస్తారు. అలాగే వ్యాపారంలో కొత్త వినియోగదారులు వస్తారు. అలాగే కొత్త ఆలోచనలతో ముందుకు వెళ్తారు. అలాగే గతంలో మిమ్మల్ని ఎవరు కించపరిచారో వారే మిమ్మల్ని పొగుడుతారు. మీ దగ్గరికి వచ్చి క్షమాపణ అడుగుతారు. మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశామనని అనుకుంటారు. ఏదైనా వ్యాపారం చేసినట్లయితే అది నష్టపోయినట్లు అనిపించినట్లయితే దానికి ఇప్పుడు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సమస్య ఉన్నట్లయితే దానికి ఇప్పుడు పరిష్కారం దొరుకుతుంది. లో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందంగా గడిపే సమయం వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వ్యాపారంలో హ్యాపీగా సాగిపోండి. ఉద్యోగం చేసేవారికి ఎలాంటి ఒత్తిడి కలగకుండా ఆనందంగా ఉంటారు. అలాగే ఉద్యోగంలో పై అధికారులతో జాగ్రత్తగా మాట్లాడండి. మిమ్మల్ని మీ ఓపికను చూసి వారు ప్రశంసిస్తారు. మీరు కాస్త మౌనం పాటించినట్లయితే ప్రతి ఒక్కరూ మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. నలుగురిలో ఒక రాజులా బ్రతుకుతారు. సూర్యునిలా వెలుగునిస్తారు. ఈ రోజు నుండి మీకు ప్రతి ఒక్కటి సక్సెస్ కనిపిస్తుంది. కానీ ఆ విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్క విషయంలో విజయం పొందుతారు. దానివల్ల మీకు కాస్త అహంకారం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి కాస్త తగ్గి ఉండడం వల్ల మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటుంది. అలాగే కొన్ని విషయాలలో మీకు గ్రహాలు అనుకూలంగా లేకపోవడంతో కొన్ని ఇబ్బందులు రావచ్చు. కానీ వాటిని దాటే శక్తి మీకు ఉంటుంది. అలాగే మీ కష్టానికి ఫలితం రెట్టింపు వస్తుంది. కష్టానికే ఫలితం అంటారు కదా. మీరు ఏది చేసినా న్యాయబద్ధంగా చేయడంతో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఫలితం వస్తుంది. మీ కష్టానికి మరింత ఫలితం ఎక్కువగా రావడంతో ఆనందంగా గడుస్తుంది. నలుగురిలో ఒక రాజులా బ్రతుకుతారని మీ చుట్టూ ఉన్న మీకు తెలియని శత్రువులు మీ దగ్గరికి మళ్ళీ వస్తారు. మీ నాశనం కోరడానికి మళ్ళీ వస్తారు. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అంతవరకే నమ్మండి, పూర్తిగా నమ్మకండి. ఆర్థికంగా స్థిరపడ్డారని మళ్ళీ మీ దగ్గరికి వస్తారు. గతంలో మీతో ఎలా ఉన్నారో దానిని ఊహించుకొని వారితో జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారికి ప్రయాణాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు ప్రయాణాల్లో కొన్ని ప్రమాదాలు కూడా జరగవచ్చు. మీకు అనుకూలంగా లేకపోవచ్చు, వెళ్ళే పని కాకపోవచ్చు. దానివల్ల చాలా బాధపడతారు. కాబట్టి మీరు ప్రయాణం చేసే ముందు కాస్త పెరుగు నోట్లో వేసుకొని వెళ్ళండి. అలా పని పూర్తి కాకుండా మొదలు పెడతారు. అలాగే ఎలాంటి అవమానాలు లేకుండా జరుగుతుంది. ఈ రాశి వారికి శుక్రుడు సూర్యుడు ఒక కలయిక వల్ల చాలా ఇబ్బందులు కలుగుతాయి. మీ భాగస్వామితో జాగ్రత్తగా ఉండండి. భార్యాభర్తల మధ్యల కాస్త గొడవలు రావచ్చు. మాట్లాడేటప్పుడు వారిని అర్థం చేసుకోండి, వారి భావాలను అర్థం చేసుకోండి. ఇంకా నక్షత్రంలో రాహు ఉండడం వల్ల ఆర్థిక పరిస్థితులు కాస్త ఇబ్బంది కలుగుతాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. ఆ నక్షత్రంలో ఉన్నవారు ఈరోజు నామకరణం చేసుకోవచ్చు. సంగీతం నేర్చుకునేవారు ఈరోజు ప్రారంభించండి, అది పూర్తిగా సక్సెస్ అవుతుంది. ఈ రాశివారు పితృతర్పణం చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉంటుంది. మకా నక్షత్రం వాళ్ళు విదేశీ ప్రయాణాలు చాలా అనుకూలంగా ఉంటాయి. అక్కడ స్థిరపడి ఉండి ఉద్యోగం చేసేవారికి మంచి జరుగుతుంది. అనుకున్న ఉద్యోగంలో చేరి బాగా సంపాదిస్తారు. కాబట్టి మకా నక్షత్రంలో ఉన్నవారు విదేశీ ప్రయత్నాలు రేపు మొదలు పెట్టండి.
పుణ్యక్షేత్రాలకు వెళ్ళాలనుకునేవారు వెళ్తే మీకు ఏదైనా ఆర్థిక లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో కొత్త వినియోగదారులు పరిచయం అవుతారు. మొండితనం కూడా పెరుగుతుంది. దానివల్ల ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలో ఆలోచన లేకుండా నిర్ణయాలు తీసుకుంటారు. కాబట్టి ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీ భాగస్వామ్యంతో కానీ, మీ భార్యతో కానీ, మీ ఇంట్లో ఉన్న పెద్దవారితో కానీ నిర్ణయాలు చర్చించుకోండి. ఇలా మీరు మీ నిర్ణయానికి వారి నిర్ణయానికి ఎలా ఉంటుందో తెలుసుకొని నిర్ణయం తీసుకోండి. అలా ఎలాంటి నష్టాలు కలగకుండా ఉంటాయి. సింహరాశి వారికి ఆరోగ్య విషయానికి వస్తే ఈరోజు ఆరోగ్యం పైన మీరు అశ్రద్ధ చూపిస్తారు. కాబట్టి ఏదైనా చిన్న చిన్న సమస్య రావచ్చు. ఊపిరితిత్తులకు సంబంధించింది, గొంతుకు సంబంధించిన సమస్యలు వస్తాయి. కాబట్టి కాస్త జాగ్రత్తగా వహించండి. ఈ రోజున మీరు ఎక్కడా బయట ఆహారం తీసుకోవడం మంచిది కాదు. వీలైతేనే ఇంట్లోనే తినండి. డ్రింక్స్కి కాస్త దూరంగా ఉండండి. సమస్యనే రేపు పెద్దదవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వృత్తి, వ్యాపారం, ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు కనిపించవు. కాస్త ఆరోగ్యంలోనే తప్పుదారి పడతారు. కానీ వ్యాపారంలో ఎలాంటి నష్టాలు ఉండవు. ఉద్యోగంలో ఎలాంటి ఇబ్బందులు కలగవు. ప్రమోషన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. పై అధికారులతో ప్రశంసలు పొందుతారు. అలాగే మీ తోటి ఉద్యోగులతో మంచి పేరు తెచ్చుకుంటారు. ఆరోగ్య విషయంలో మీరు జాగ్రత్త ఉన్నట్లయితే ప్రతి విషయం సఫలీకృతం అవుతుంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు చాలా అనుకూలమైన సమయం. ఉన్నత విద్యకి వెళ్ళేవారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. దానికి ఈ సమయం మీకు అనుకూలంగా ఉంటుంది. విదేశాలకు వెళ్ళి చదువుకునే వారికి అవకాశం బలంగా ఉంటుంది. అలాగే నిరుద్యోగులకు మంచి ఉద్యోగం దొరుకుతుంది. విషయంలోనైనా మీ ప్రయత్నం గట్టిగా ఉండాలి. ప్రయత్నంలో ఏ లోటు ఉండకుండా చూసుకోండి. ఏదైనా ఖచ్చితంగా సాధిస్తారు. మీ శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఆగిపోయిన పనులు తిరిగి పునరుద్ధరించుకుంటారు. ఒక్క శుభవార్త వింటారు. మీ జీవితానికి మంచి మలుపు తెస్తుంది. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటారు. అందరిలో ప్రత్యేకంగా కనిపిస్తారు.